యువత భ‌విష్యత్తే...రాష్ట్ర భవిష్యత్తు అని అదే మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబునాయుడు ఆలోచన అని, చంద్రబాబునాయుడు సీఎం అయితేనే యువత భవిష్యత్తుకు గ్యారంటీ ఉంటుందని మాజీ మంత్రి, నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఆయన నెల్లూరు సిటీ నియోజకవర్గం 44వ డివిజన్, పోస్టాఫీసు సెంటర్ తదితర ప్రాంతాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా నారాయణకి డివిజన్లోని ప్రజలు అడుగడుగునా ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా నారాయణ ప్రచార రథంపై పర్యటిస్తూ ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు సాగారు. మే 13న జరిగే ఎన్నికల్లో ప్రజలందరూ సైకిల్ గుర్తుపై ఓట్లేసి నన్ను ఎమ్మెల్యేగా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఎంపీగా భారీ మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం నారాయణ మీడియాతో మాట్లాడారు.
రేపు మాజీ ముఖ్యమంత్రులు తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు రేపు 11 o'clock Nellore వస్తున్నారండి. ఈ నెల్లూరులో యాక్చువల్గా షాదీ మంజిల్లో మైనారిటీ సోదరి సోదరిమణులతో వాళ్ళందరితో ఇంటరాక్షన్ అవుతారు. వాళ్ళకున్న సమస్యలేంది అవన్నీ ఆయన తెలుసుకుని యాక్చువల్గా వాళ్ళతో ఇంటరాక్షన్ అయ్యి వాటికి కావాల్సిన సొల్యూషన్ చెప్తూ ఫ్యూచర్లో ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకా బాగా చేయటానికి ఏం చేయొచ్చు అనే దానికోసంగా వచ్చి వాళ్ళతో ఇంటరాక్షన్ అవుతున్నారు. దానికి అన్ని ఏర్పాట్లు చేశారు. రేపు ఉదయం 11 o'clock వచ్చి వాళ్ళతో ఇంటరాక్షన్ కావాలండి. ఈరోజు నెల్లూరులో 44వ డివిజన్లో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కార్యకర్తలందరూ ఈరోజు ప్రచారాన్ని ప్రారంభించారు. ఈరోజు ప్రజల ఆదరణ నెల్లూరులో అనూహ్యం ఉంది. దానికి కారణం ఏంటంటే 2014 నుంచి 19 దాకా నెల్లూరులో జరిగిన డెవలప్మెంటే. ఎక్కడికి పోయినా ఒకటే చెప్తున్నారు, ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అని 2019లో తప్పు చేశాము, ఒక ఛాన్స్ అంటే ఇచ్చేసాము, కానీ దానివల్ల ఎంతో నష్టపోయాం. ముఖ్యంగా వ్యాపారస్తులు నష్టపోయారు, ఇండస్ట్రీస్ నష్టపోయారు. ప్రతి ఒక్కరు బిక్కు బిక్కు అంటూ వ్యాపారం చేస్తున్నారు. ఏ రోజు వాళ్ళ షాప్ పగల పెడతారా, అంటే ఏ రోజు వాళ్ళు లైసెన్స్ చేస్తారా, ఏ రోజు అరెస్ట్ చేస్తారా, ఎవరికి సెక్యూరిటీ లేదు. ప్రభుత్వం అంటే ప్రజల యొక్క సంక్షేమము, ప్రజల యొక్క సెక్యూరిటీ, వాళ్ళ డెవలప్మెంటు అది చూడాలి. యువకులకు చూస్తే అసలు కంప్లీట్గా వాళ్ళ యొక్క ఫ్యూచర్ ఏందని ఎవరికి అర్థం కావట్లేదు. ఎంబీఏ ఎందుకు చదివామా, ఎంసీఏ ఎందుకు చదివామా, దాంటే డిగ్రీ ఎందుకు చదివామా, పోస్ట్ గ్రాడ్యుయేషన్ ప్రతి ఒక్కరు ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఎవరికి ఉద్యోగాలు లేవు. ఉద్యోగాలు ఎప్పుడు వస్తాయి? వ్యాపారం సమృద్ధిగా పెరిగి ఇండస్ట్రీస్ కానీ బాగా వస్తే అందరికి ఉద్యోగాలు వస్తాయి. ఈ రాష్ట్రంలో ఇండస్ట్రీస్ రావట్లా, ఉన్న వెళ్ళిపోతున్నాయి. రియల్ ఎస్టేట్ పూర్తిగా పోయింది, కన్స్ట్రక్షన్ యాక్టివిటీ పూర్తిగా పోయింది. ఒక్క కన్స్ట్రక్షన్ యాక్టివిటీ పోతే బేల్దారులకు వర్క్ ఉండదు, వాళ్ళ కూలీలకు వర్క్ ఉండదు, పెయింటర్కి వర్క్ ఉండదు, ఎలక్ట్రీషియన్కి వర్క్ ఉండదు, ప్లంబర్కి వర్క్ ఉండదు. ఎప్పుడైతే డెవలప్మెంట్ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ రాదో ఆ యొక్క మున్సిపాలిటీకి కానీ లేకుంటే ఆ కార్పొరేషన్ కానీ ఆ పంచాయతీకి ట్యాక్సీలు రావాల్సిన ట్యాక్సీలు రావు. మున్సిపాలిటీకి ఒక బిల్డింగ్ ఒకరు కడితే దానివల్ల ప్లాన్ అప్రూవల్ ట్యాక్స్ వస్తుంది, తర్వాత ఇంటి పని అంటూ రెగ్యులర్గా వస్తుంటుంది. అలా ఖజానా నింటలా ఎప్పుడైతే ఖజానా నిండేదో అప్పులు తెస్తారు. 13 లక్షల కోట్లు అప్పు తెచ్చింది ప్రభుత్వం, అంతా ఇంత కాదు. అదే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆయన ఆలోచన ఒకటే, యువత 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 భవిష్యత్తే రాష్ట్ర భవిష్యత్తు. యువత చక్కగా ఉద్యోగాలు చేయాలి లేదా వ్యాపారాలు చేయాలి. అది చేయాలంటే ఇండస్ట్రీస్ బాగా తీసుకురావాలి, వ్యాపారస్తులు ఎటువంటి ఇబ్బంది లేకుండా వ్యాపారాలు చేసుకోవాలి. ఎందుకంటే నేను అనేక దేశ విదేశాలు ముఖ్యమంత్రి గారితో తిరిగా. అక్కడ ఎవరిని ఇండస్ట్రీస్ వాళ్ళు వచ్చి ఆంధ్రాలో ఇండస్ట్రీ పెట్టుకుంటే రెండు ప్రశ్నలు వేసేవాళ్ళు. మొదటి ప్రశ్న, మీ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఎలా ఉంటుంది, ప్రశాంత వాతావరణం ఉంటుందా, అలజడులు స్ట్రైకులు బందులు ఉంటాయా, ఒకటో ప్రశ్న. రెండో ప్రశ్న, మీకు కేంద్రానికి ఉన్న సంబంధాలు ఏంది? ఎందుకంటే కేంద్రానికి మనకు మంచి సంబంధాలు ఉంటే వాళ్ళు ఇవ్వాల్సిన పర్మిషన్స్ కొన్ని ఉంటాయి, అటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇలా ఎక్కడికి పోయినా రెండు ప్రశ్నలే. అందుకనే ముఖ్యమంత్రి గారు ఎప్పుడు లా అండ్ ఆర్డర్ విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉండాడు చంద్రబాబు నాయుడు గారు. రెండవది, వాళ్ళకి కావాల్సిన వసతులు, ఎగ్జాంపుల్ కియా మోటార్స్. కియా మోటార్స్ తీసుకురావడానికి అనంతపురంకి ఆ కంట్రీకి పోయి వాళ్ళ సీఓతో కూర్చొని గంటల తరబడి డిస్కస్ చేసి మీకు ల్యాండ్ ఇస్తాం, వాటర్ ఫెసిలిటీ ఇస్తాం, రోడ్లు వేస్తాం, ఎలక్ట్రిసిటీ ఫెసిలిటీ ఇస్తాం, ఎలక్ట్రిసిటీ సబ్సిడీలో ఇస్తాం, ఇలా అన్నీ చెప్తే కియా మోటార్స్ వచ్చింది. అంటే మనం ఏదో ఇచ్చేసాను కాదు, అది రావటం వల్ల ఈరోజు 10,000 మంది ఎంప్లాయీస్ అక్కడ ఉండారు. 10,000 కుటుంబాలు ఈరోజు బాగుపడ్డాయి. 10,000 మంది యొక్క జీవనశైలి పెరిగింది, వాళ్ళ ఆదాయం పెరిగింది 10,000 కుటుంబాలకి. యువతకు ఒక హోప్ వచ్చింది. అంతేకాదు, అక్కడ తయారయ్యే ప్రతి అమ్మే కారు, అది ఈ రాష్ట్రంలో అమ్మనండి, పక్క రాష్ట్రాల్లో అమ్మనండి, విదేశాలు అమ్మండి, దానివల్ల జిఎస్టీ వస్తుంది. ఆ జిఎస్టీలో మన షేర్ ఉంది 43%. అంటే ఈ రాష్ట్రానికి దానివల్ల బోలెడంత ఇన్కమ్ వస్తుంది, ఖజానాన్ని కొంత నిండుతుంది. దానివల్ల కొంత ప్రజలకు సంక్షేమం చేయగలుగుతున్నాం, డెవలప్మెంట్ చేయగలుగుతున్నాం. కానీ ఈ వైఎస్ఆర్సీ ప్రభుత్వం అసలు అటువంటి ఆలోచన లేదు. రియల్ ఎస్టేట్ వెళ్ళిపోయింది, కన్స్ట్రక్షన్ యాక్ట్ వెళ్ళిపోయింది, ఇండస్ట్రీస్ లేవు. కాబట్టి ఈరోజు ఎక్కడ పెట్టినా యువకులు అడ్డదారులు పడుతున్నారు. ఎందుకంటే మన భవిష్యత్తు ఏముంది, ఇంకేం చదివినా లాభం లేదని ఈరోజు గంజాయి వాటికి అలవాటు అవుతున్నారు. ఒక్కటే నేను క్లియర్గా చెప్తున్నాను, మీ అమూల్యమైన ఓటుని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా నాకు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఎంపీగా వేయండి. ఖచ్చితంగా రాష్ట్రం నుంచి నేను ఫండ్స్ తీసుకొస్తా, కేంద్రం నుంచి ఆయన తీసుకొస్తారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. ఈ నెల్లూరులో ఏదైతే పనులు స్టార్ట్ చేసి 28 పనులు స్టార్ట్ చేసాం, అందులో కొన్ని అయిపోయినాయి, కొన్ని ఇన్కంప్లీట్గా ఉన్నాయి. అవన్నీ పూర్తి చేసి నెల్లూరు ఒక స్మార్ట్ సిటీగా చేస్తూ ఎవరైతే యువకులు చదువుకొని ఉండారో వాళ్ళకి హోప్ క్రియేట్ చేయాలి. అంటే మనం ఫ్యూచర్లో మంచి ఉద్యోగాలు వస్తాయి, లేదా మంచి వ్యాపారాలు చేసుకో, దానికి ఏంటంటే వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ చేసి ఈ రాష్ట్రానికి నెల్లూరు జిల్లా కూడా అనేక ఇండస్ట్రీస్ వచ్చే విధంగా మేము ఇద్దరం చేస్తామని తెలియజేస్తూ మీ అమూల్యమైన ఓటుని మా ఇద్దరి కేసు గెలిపించాల్సి కోరుకుంటున్నాం. Thank you.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన PICU, neonatologist ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే NICU కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.